సీతారామరాజు జిల్లా హుకుంపేట పరిసర ప్రాంతాల్లో గ్రామాలలో కొన్ని ఏళ్ల తరబడి నీటి సమస్య ప్రజలు ఎదుర్కొనేవారని కూటమి ప్రభుత్వం చొరవతో సుమారు 10 మంచినీటి బోర్లను వేయించడం జరిగిందని, మండల ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్లు కృషితోనే బోర్లు వేయించడం జరిగిందని తెలిపారు. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల వైస్ ప్రెసిడెంట్,
మండల రైతు సంఘం అధ్యక్షుడు మాతే అప్పలకొండ తదితరులు పాల్గొన్నారు.
అలాగే మన కొండబాబు, చీడిపల్లి కొండబాబు గారు కూడా, వైస్ ఎంపీకి కూడా నా వందనాలు అంటే నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆనాటి నుండి అంటే 30 లేదా 40 సంవత్సరాలు కాబోవచ్చు. అప్పటి నుండి ఇప్పటిదాకా తాగడానికి చాలా ఇబ్బంది పడ్డాము. ఒక బోరింగ్కి వెళ్తే నీళ్లు దొరికేది కాదు. ఎందుకంటే చుట్టుపక్కల కూడా మంచినీళ్ళు ఇచ్చేవారు కనుక దాంతో మా దినాలు గడిపాము కనుక మరి పెద్దలు మాందు దయ ఉంచి మా కష్టాలు గుర్తించి మాకు మంచి నీళ్లు తాగడానికి ఇచ్చారు కనుక మా కుటుంబం తరపున, మా వీధి తరపున నా హృదయపూర్వక నుండి ధన్యవందనాలు తెలుపుకుంటున్నాను. ఇంతటితో.
హుకుంపేట మండల కేంద్రంలో ఇప్పటివరకు త్రాగునీటి సమస్య చాలా వేధిస్తోంది. ఈ మధ్యకాలంలో మేమంతా కూడా, నేను హుకుంపేట వైస్ ఎంపీపీగా, అలాగే ఎంపీపీగా కూడా రాజుబాబు గారు, మేము, అలాగే మా టీం ఎంపీటీసీలు, మా మొత్తం టీం అంతా కలిసి హుకుంపేటలో వేధిస్తున్నటువంటి త్రాగునీటి సమస్య పరిష్కారం చేయడం కోసం మేము కంకణం కట్టుకోవడం జరిగింది. సంతబయల్లో 3 బోర్లు వేయడం జరిగింది. అలాగే సిపిఎం కాలనీ, మోదమాంబ కాలనీ అటువైపు, అలాగే ఇక్కడ వెటర్నరీ హాస్పిటల్ వైపు కూడా బోర్లు ఈరోజు వేయడం జరిగింది. హుకుంపేట మొత్తానికి కొంచెం డబ్బు పలుకుబడి కలిగిన వ్యక్తులు, ఆర్థికంగా బలం ఉన్న వాళ్ళందరూ కూడా సొంత బోర్లు వేసుకొని త్రాగునీటి సమస్య పరిష్కారం చేసుకుంటున్నారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలందరూ కూడా తాగునీటికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకప్పుడైతే ప్రజలందరూ కూడా ఊటల్లో వెళ్ళేవాళ్ళు, ఎక్కడో బోరు బావులు అంటే ఓపెన్ బావుల్లో వెళ్ళేవారు. ఇప్పుడు అంతా కూడా కొత్త ట్రెండ్ వచ్చింది. మోటార్ల ద్వారా నీటి పట్టుకున్నప్పుడు సామాన్య జనాలందరూ కూడా నీటి లేని పరిస్థితి ఉంది. మేము ఒకటే ఒక ప్లాన్ వేసుకున్నాం. సుమారు ఒక 30 లక్షల రూపాయలతో హుకుంపేటని సస్యశ్యామలం చేయాలని అనుకోవడం జరిగింది. ప్రతి కుటుంబానికి ఇంటింటిన కుళాయిలు ఏర్పాటు చేసి ఈ సమస్య పరిష్కారం చేయాలని మేము కంకణం కట్టుకోవడం జరిగింది. ఎంపీపీ రాజుబాబు గారు కూడా ఉదయాన్నే ఈ బోరు వెల్ ప్రారంభానికి రావడం జరిగింది. అలాగే ప్రతి వీధిన డ్రైనేజీ, ప్రతి వీధి సీసీ రోడ్డు, ఈ త్రాగునీటి సమస్య, అలాగే భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కూడా మంచి ఇల్లులు ఏర్పాటు చేయాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి పల్లెటూరులో కూడా మంచినీరు సౌకర్యం ఉంది. హుకుంపేట హెడ్ క్వార్టర్లో రోజు రోజు జనాభా పెరుగుతూ ఉన్నది. ఈ పెరుగుతున్న జనాభా అనుగుణంగా ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత మా పైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క సమస్య పరిష్కారం అవుతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సౌకర్యవంతం కలుగుతుందని మేము ఆశిస్తున్నాం.
సరస్వతి అండి. నేను జనసేన కోఆపరేటివ్ డైరెక్టర్ అండి. అలాగే హుకుంపేటలో తాగునీరు చాలా ఇబ్బందిగా ఉండింది సార్ ఇంతవరకు. ఇప్పుడు హుకుంపేటలో సుమారు 10-11 బోర్లు కొట్టించడం జరుగుతుంది. మధ్యతరగతి కుటుంబాలకి ఇప్పుడు మంచినీళ్ళు అనేది చాలా అవసరం. అప్పట్లో ఆడవాళ్ళు గడ్డలకి వెళ్ళి మోసుకుని వచ్చేవారు, ఇంత కష్టాలు పడేవారు. ఇప్పుడు ఆ కష్టాలు తగ్గించింది కూటమి ప్రభుత్వం వచ్చే ఈ తాగునీరు, నీళ్ళు ఏంటి, రోడ్లు ఏంటి, డ్రైనేజీలు ఏంటి, అన్ని కూటమి ప్రభుత్వం వచ్చే ఏర్పాటు జరుగుతున్నాయి.